నమస్కారం అండి, నా పేరు హేమమాలతి. నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో హెచ్ఓడిగా వర్క్ చేస్తున్నాను. నేను వృక్షాల గురించి ఒక మంచి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. నేటి మొక్క రేపటి వృక్షం. వృక్షం అనేటువంటిది ప్రతి మనిషికి కూడా ఏది లేకుండా జీవించవచ్చు, కానీ ఆక్సిజన్ లేకుండా, వృక్షాల నుండి వచ్చేటువంటి ఫలసాయం లేకుండా ఎవరు ఏ ఏ జంతువు కానీ మనిషి కానీ ఏ జీవి ప్రాణి కూడా జీవించలేదు. సృష్టికర్త మనల్ని పుట్టించినప్పుడే వాటిని కూడా పుట్టించాడు. అంటే మనకి ఆహారం అనేటువంటిది కావాలి కాబట్టి ఈ జీవికి వృక్షాలని సృష్టించడం జరిగింది. కానీ నేటి మానవుడు దానితో మిత్రత్వం చేయకుండా శత్రుత్వాన్ని పెంచుకుంటూ ఏమాత్రం విచక్షణ జ్ఞానం లేకుండా ప్రతి మొక్కని చెట్టుని కూడా నరికివేస్తున్నాడు తన పూర్తి స్వకాంక్ష వల్ల. కొంతవరకు అవసరమే, వాటి నుండి వచ్చేటువంటి ప్రతి ప్రోడక్ట్ మనకు అవసరమే, కానీ నిర్దాక్షిణ్యంగా వాటిని చంపేసి మరి మన స్వలాభాల కోసం, మన విలాసాల కోసం మరియు వాటిని నరికివేయడం, దానిని భక్షించడం అనేటువంటిది, నాశనం చేయటం అంటే చేయడం అనేటువంటిది నిజంగా అది ఎంతో బాధాకరమైన విషయం. అవి కూడా మనలాగే పుట్టాయి, మనం ఎందుకు వాటిని అర్థం చేసుకోలేకపోతున్నాం? వాటిని జీవించనివ్వడం కాదు, అసలు తర్వాత మనకు జీవనం అనేదే ఉండదు వాటిని కనుక నరికి వేస్తుంటే. కాబట్టి దానిని ఒక్కసారి ఆలోచించి ప్రతి ఒక్కరు ఆ కొన్ని మొక్కలు నాటుతూ వెళ్ళండి. ఒక మంచి సందర్భం వచ్చినప్పుడు ఆ డబ్బులు కానీ లేకపోతే కనకం కానీ వస్తువులు కానీ వాహనాలు కానీ ఇవ్వడం కన్నా మొక్కలు ఇవ్వండి. అది ఎంతో ఉన్నతమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే నేడు నాటినటువంటి మొక్క రేపటి వృక్షంగా అనే మన భావితరాలకి చక్కటి జీవనాన్ని ఇస్తుంది. ఇంకా మొక్కలు అనవసరంగా నరికివేయడం లాంటిది మా చేయకండి. మనం ప్రతిదీ కూడా మొక్కల నుండి వచ్చేటువంటి ప్రోడక్ట్ ని పొదుపుగా వాడుకుంటూ ఉంటే మొక్కల నుండి వచ్చే ఎక్కువ ప్రొడక్షన్ చేయాల్సిన అవసరం ఉండదు. కనీసం పేపర్, ఒక పేపర్ ని కూడా మనం ఎన్నో రకాలుగా అనవసరంగా రాసేసి ఆ పేపర్లు వేస్ట్ చేసి పక్కన పడేస్తూ ఉంటాం. ఆ పేపర్ ని కొంచెం ఆలోచన చేసి ఆ పేపర్ లో కనుక రాసినట్టయితే ఎన్నో పేపర్స్ సేవ్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ ప్రతి ఒక్కరు కూడా మొక్కల్ని రక్షించాలి అంటే మనం పర్యావరణాన్ని దాదాపుగా రక్షించుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ప్రకృతి అనేటువంటిది మనకి సృష్టికర్త, ఆ ప్రకృతి అంటే ఏదంటే ప్రకృతిలో మనం కూడా ప్రకృతేనండి. కాబట్టి మనం ఎంతో అవి అంతే. కాబట్టి వాటిని రక్షించేటువంటి భాగ్యం మన చేతిలో ఉన్నది. అవి చూడండి ఎంత స్థిరత్వాన్ని ఉంటాయి, మనకు మించిన స్థిరత్వాన్ని కలిగి ఉంటాయి. అక్కడ కదల ఉన్న స్థానం నుండి పక్కకు కూడా ఇంచు కూడా కదలకుండా ప్రతి ఫలాన్ని మనకి ఇస్తూ ఉన్నది. ఎంత గొప్పదో చూడండి. అంత స్థిరత్వమైన మనస్తత్వం మనకున్నదా? లేదు. అది మనం ఏం చేసినా సరే, కొట్టినా సరే, తిట్టినా సరే, దాన్ని నరికివేసినా సరే, తను ఏమి ఇవ్వాలనుకుంటుందో అది ఇచ్చే వెళ్ళిపోతుందండి. అది మొక్కకున్నటువంటి గొప్ప ఆ గొప్ప లక్షణం. మన లక్షణాలు తెలుసుకోకపోగా కనీసం వాటిని రక్షిద్దాము. కాబట్టి వృక్షో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షించడం అంటే ముందు ప్రకృతిని, చెట్లను రక్షించడం అండి. మనకి బ్రతకడానికి ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ ఎంత అవసరం, మరి ఆక్సిజన్ ఎంత అవసరం అనేటువంటిది ఎంతవరకు మన ఆక్సిజన్ ని రక్షించుకుంటూ వెళుతున్నాం? మనకు ఉండేటువంటి అన్ని ప్రాంతాలలో సిటీస్ అనేటువంటివి వచ్చేస్తున్నాయి. మరి అలాంటి సిటీస్ లో మనకి మొక్కలు తక్కువైపోతున్నాయి. మరి భావితరాలకి మొక్కలు తక్కువైపోతే ఆక్సిజన్ ఎక్కడి నుండి వస్తుంది? మరి ఆక్సిజన్ శాతాన్ని పెంచుకుంటూ వెళితేనే ఆరోగ్యం అనేటువంటిది వస్తూ ఉంటుంది.
నేడు మనం మొక్కలకి ఆక్సిజన్ ఇవ్వడం ఇచ్చేటువంటి మొక్కలకి సమయం ఇవ్వకపోతే డాక్టర్స్ కి సమయం ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మనం భావితరాలకి ఏదన్నా ఇస్తున్నామంటే సంపదలు, కనకం, వస్తువులు, వాహనాలు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఇలాంటివి కాదండి. వృక్ష సంపదని కాపాడితే గనక కనీసం వాళ్ళు జీవించేటువంటి హక్కును ఇవ్వగలుగుతాము. జీవించే హక్కు ఆక్సిజన్ లేకపోతే మనం ఎన్ని ఆస్తులు ఇచ్చినా వాళ్ళు ఏం చేసుకుంటారండి? దానివల్ల ఉపయోగం ఉండదు కదా. కాబట్టి తప్పకుండా ముందు మన ప్రకృతిలో భాగమైనటువంటి ఆక్సిజన్ మెయిన్ గా ఇచ్చేటువంటి సోర్స్ మనకి చెట్లు కాబట్టి చెట్లను రక్షించుకుందాం, ఇంకా మొక్కలు నాటుకుంటూ వెళదాం. మన భావితరాలకు ఇచ్చేటువంటి చాలా సుసంపన్నమైన ఆస్తి ఏదన్నా ఉన్నదంటే అది ప్రకృతిలో భాగమైనటువంటి మొక్కలు, చెట్లేనండి. Thank you so much.